ఆ తల్లికి గాజులు కూడా ప్రీతిపాత్రమే. కార్తీక శుక్రవార వేళ ఈ కోటి దీపోత్సవ వేదికపై కొలువుదీరిన అమ్మల గన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ కనకదుర్గమ్మ చేతులకు మాంగళ్యప్రదమైన గాజులు అలంకరిస్తూ విశేష అర్చనను నిర్వహించాల్సిందిగా అర్చక వరేణ్యులకు మనవి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనా.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
మంత్రేషు జందుహానాధేనుర్వాగస్మాన్
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
తానామంద్రేజమార్జందుహానాధేనుర్వాగస్మానుపచక్షతైతో
ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
ముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత ఆనుకూల్యత
అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి
ఫలసిద్ధిరస్తు. తయో
తయో
సర్వమంగళా
సంసరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
సంస్మరణార్థం సాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येषామిందే వరశ్యామ హృదయస్థో జనార్దనః.
ఈశాన్యేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః
వక్రతుండః శూర్పకర్ణో
వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి
హేరంబస్కందపూర్వజః. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అమ్మా భక్తులందరూ కూడా రెండు చేతులు జోడించి మనస్సులో గణపతికి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శసివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
సర్వవిఘ్నోపశాంతయే. శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే
శ్రీమన్నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం
వాణీ
ఉమామహేశ్వరాభ్యాం నమః.
నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం
పురందరాభ్యాం
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. శుభమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ
నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
స్వాహ. ఓం గోవిందాయ
గోవిందాయ
ఓం
నమః.
నమః.
విష్ణవే నమః.
ఓం
త్రివిక్రమాయ
ఓం త్రివిక్రమాయ నమః.
మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ
అధోక్షయాయ నమః.
ఓం నారసింహాయ నమః.
నమః. ఓం అచ్యుతాయ
అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
నమః. ఓం ఉపేంద్రాయ
ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
నమః. ఓం శ్రీకృష్ణాయ
శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతేషామవిరోధేన పూజాకర్మ సమారభేత్.
ఏతే భూమిపారకాः పూజాకర్మ సమారభేత్.
అమ్మా భక్తులందరూ కూడా రెండు చేతులతో భూమాతను తగిలి ఆ భూదేవతకి నమస్కారం చేసుకోండి, కళ్ళకద్దుకోండి. పృథివ్యాః కూర్మో దేవత ఆసనే వినియోగః ప్రణవస్య పరమాత్మా దేవత
గాయత్రి
ప్రాణాయామే వినియోగః. భక్తులందరూ కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకుని ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద పెట్టి ఐదు మార్లు ఓంకారాన్ని మనసులో తలుచుకుంటూ ప్రాణాయామాన్ని చేయండి. ఓం భూ
ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం
యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచర
యద్భర్గతద్వరేణ్యముపాస్మహే.
బ్రహ్మభూర్భువస్సువరో. మమ అనుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మమ యజమాన సమస్త ఉపాత దురితక్షయ ద్వారా జగదంబా పరమేశ్వరి ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వత మన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే koti deepotsavam మహాయజ్ఞ ప్రాంగణే శ్రీ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దుర్గా దేవతా దివ్య చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహార ప్రభవ షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీక మాసే కృష్ణపక్షే సప్తమ్యాం భృగువాసరే లక్ష్మీవాసరే శుభవాసరే
పరమేశ్వరముద్దిశ్య మహావిష్ణోః అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభ
శ్రీ జగదంబా దుర్గా దేవతా ఉద్దిశ్య ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం. అమ్మ అందరూ కూడా అమ్మవారికి పరమ ప్రీతి అయినటువంటి సౌభాగ్య ద్రవ్యాలలో ఒకటైనటువంటి కోటి గాజులతో అమ్మవారిని ఆరాధించబోతున్నాం. హస్తాభరణములతో ఆ పూజా కార్యక్రమ సంకల్పం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి మనస్సులో మీ గోత్రం ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య ఇంటి పేరును ఒక్కసారి తలుచుకోండి. వంశోద్భవస్య వివాహమైన వాళ్ళు భర్త పేరు భార్య పేరు స్మరణ చేసుకోండి. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మీ సంతానం పిల్లల పేర్లను తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానా రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి కైలాస శిఖరముల్లాగా రావాలి. అమ్మవారికి వినిపించేంత భక్తితో శ్రద్ధతో కోటి గొంతుకలు ఒక్కటై ముక్తకంఠంతో అందరూ సంకల్పం చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి స్థిరలక్ష్మి మహాలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సకల సౌభాగ్య దీర్ఘ సౌమంగళీత్వ సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దుర్గాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః కార్తీకమాస భృగువార లక్ష్మీవార శుభ సమయే కోటి సౌభాగ్య koti gajula హస్తాభరణ అర్చనం అహం కరిష్యే.
ఓం మమ అస్మాకం సహ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి స్థిరలక్ష్మి మహాలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సకల సౌభాగ్య దీర్ఘ సౌమంగళీత్వ సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దుర్గాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః కార్తీక మాస భృగువార లక్ష్మీవార శుభ సమయే కోటి సౌభాగ్య koti gajula హస్తాభరణ అర్చనం అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. జై బలో కనకదుర్గా మాతాకి. తదంగ కలశారాధనం కరిష్యే.
జై.
కలశే గంధ పుష్పాక్షతే నిక్షిపేత్. కలశ సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః.
కలశముఖే విష్ణు కంఠే రుద్రే సమాశ్రితః మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణాస్పదః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అగ్నిధరణः అంగైः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆ కలశేషు తావత్ పవిత్రే పరితిష్టతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వాయకం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావ ఆప పశవాపో నమాపో మృతమాప సమ్రాడాపో స్వరాడాప చింతాగుష్యాపో జ్యోతిగుష్యాపో గుష్యా సత్యమాప సర్వా దేవతాడాపో రాపోం
మృదమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుష్యా భోజోతి గుష్యా భేజ గుష్యా సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్వరాపో. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు దుర్గా పూజార్థం దుర్దక్షయ కారకాః. కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం దేవీం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష.
ద్రవ్యాన్ని సంప్రోక్ష సంప్రోక్ష సంప్రోక్ష
పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానో. ఒక్కసారి చేతులు జోడించి మనస్సులో గణపతిని నమస్కారం చేసుకోండి. ఓం నిశిషేద గణపతే గణేశోత్వామార్వే ప్రథమంగవేన
నరదే త్వక్రియతే కించనారే మహామర్క మాఘవం చిత్రమర్చ.
ఓం గం గణపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి గణపతికి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. సుప్రియతో సుప్రసన్నో వరదో భవతో. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి అమ్మలగన్నయమ్మ ఆ దుర్గమ్మకు నమస్కారం చేసుకుని అమ్మవారిని ధ్యానం చేసుకోండి అందరూ కూడాను. ఓం ధ్యానో దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా పతిపతేవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త.
భేదమశేషజంతో స్వస్తే స్మృతామతిమదేవ శుభాం దదాసి దారిద్ర దుఃఖ భయహారిణికా సర్వోపకార కరణాయ సదార్థచిత్త.
అమ్మ అందరూ చెప్పండి ఓం.
ఓం
అమ్మవారి శ్లోకాన్ని ముక్తకంఠంతో చెబితే అమ్మవారు సకల సౌభాగ్యములు, సంపదలు, సంతోషము అన్నీ అనుగ్రహిస్తుంది. అమ్మవారు అన్ని కోరికలు నెరవేరుస్తుంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ అమ్మవారి శ్లోకాన్ని ముక్తకంఠంతో అందరూ చెప్పండి. ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి దుర్గాదేవత.
ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి దుర్గాదేవత.
అమ్మవారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. కనకదుర్గాయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రయజ్ఞోపవీతార్థ అక్షతాం సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, సౌభాగ్యద్రవ్యం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి, సమర్పయామి, పాదయోః పాద్యం
ఓం అక్షతైః సౌభాగ్యద్రవ్యైః పూజయామి. పరమ పవిత్రమైన koti gajula archana జరుగుతోంది. ఆ కోటి గాజుల్ని మీ అందరికీ దర్శనం చేయిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. తీసుకో తీసుకొని ముందుకు పోయి చూపించు. అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండి. కనకదుర్గా మాతాకి జై, జై దుర్గా మాతాకి, కనకదుర్గా మాతాకి.
జై జై జై.
చేయాలి. ఇక్కడ పెట్టుకొని వేస్తూ ఉండండి, ఇక్కడ పెట్టుకొని వేస్తూ ఉండండి. ఇక్కడ జరగాలి. అమ్మా ఒక్కసారి ఐదు మార్లు ఒక్కసారి అమ్మవారి నామాన్ని చెప్పండి అందరూ కూడా. ఓం కనకదుర్గాయై నమః.
ఓం కనకదుర్గా.
ఓం రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో చెప్పండి. ఓం కనకదుర్గాయై నమః.
ఓం కనకదుర్గాయై నమః. ఓం కనకదుర్గాయై నమః. మీ అందరి ముందు అమ్మవారి విగ్రహాలున్నాయి, పూజా ద్రవ్యములున్నాయి. అందరూ పూజ చేస్తూ ప్రతి నామానికి ఓం కనకదుర్గాయై నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం కనకదుర్గాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వలోకేశ్యై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం నిర్గమాయై నమః. ఓం నిరాకారాయై నమః.
నిరాకారాయై నమః.
ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః.
ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః.
ఓం సర్వలోకప్రియాయై నమః.
ఓం సర్వలోకప్రియాయై నమః.
ఓం వాణ్యై నమః.
ఓం వాణ్యై నమః.
ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః.
ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః.
ఓం పార్వత్యై నమః.
ఓం పార్వత్యై నమః.
ఓం దేవమాత్రే నమః.
ఓం దేవమాత్రే నమః.
ఓం అనీషాయై నమః. ఓం వింధ్యవాసిన్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం స్వదేశిష్యై నమః. ఓం వర్ణరూపిణ్యై నమః.
కనకదుర్గాయ
ఓం గుణాశ్రయాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం గణ గుణమధ్యాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం గుణత్రయ వివర్జితాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం కర్మజ్ఞానప్రదాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం కాంతాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం సర్వసంహారిణ్యై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం ధర్మజ్ఞానాయై నమః.
కనకదుర్గాయ నమః.
ఓం ధర్మనిష్ఠాయై నమః.
కనకదుర్గాయ
ఓం సర్వకర్మ వివర్జితాయై నమః.
కనకదుర్గాయ
ఓం కామాక్షై నమః.
కనకదుర్గాయ
ఓం కామసంహర్త్యై నమః.
కనకదుర్గాయ
ఓం కామక్రోధవివర్జితాయై నమః.
కనకదుర్గాయ
ఓం శాంకర్యై నమః.
కనకదుర్గాయ
ఓం శాంభవ్యై నమః.
కనకదుర్గాయ
ఓం శాంతాయై నమః.
కనకదుర్గాయ
ఓం చంద్ర సూర్యాగ్నిలోచనాయై నమః.
కనకదుర్గాయ
ఓం సుజయాయై నమః.
కనకదుర్గాయ
ఓం జయభూమిన్యై నమః.
కనకదుర్గాయ
ఓం జాహ్నవ్యై నమః.
కనకదుర్గాయ
ఓం జనపూజితాయై నమః.
కనకదుర్గాయ
ఓం శాస్త్రాయై నమః.
ఓం శాస్త్రమయ్యై నమః.
ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం
ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః.
కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై
ఓం భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పాయై నమః.
ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై
ఓం కరాలిన్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. ఓం రామ్యై నమః. ఓం నారాయణ్యై నమః.
ఓం కనకదుర్గాయై నమః.
ఓం రౌద్ర్యై నమః.
ఓం కనకదుర్గాయై
ఓం చంద్రామృతవరుశ్రుతాయై నమః.
ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై
ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగత్సృష్ట్యాధికారిణ్యై నమః.
కనకదుర్గాయై
ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై
ఓం కామిన్యై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కాలాతీతాయై నమః.
ఓం కనకదుర్గాయై
ఓం కాలసంహారకారిణ్యై నమః.
ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై ఓం కనకదుర్గాయై
ఓం యోగనిష్ఠాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగిధ్యేయాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః.
కనకదుర్గాయై
ఓం భూతాత్మికాయై నమః.
కనకదుర్గాయై
ఓం భూతమాత్రే నమః.
కనకదుర్గాయై
ఓం భూతేశ్యై నమః.
కనకదుర్గాయై
ఓం భూతధారిణ్యై నమః.
కనకదుర్గాయై
ఓం స్వధానారీ మధ్యగతాయై నమః.
కనకదుర్గాయై
ఓం షడాధారాదివర్ధిన్యై నమః.
కనకదుర్గాయై
ఓం మోహితాయై నమః.
ఓం కనకదుర్గాయై
ఓం అంశుభవాయై నమః.
కనకదుర్గాయై
ఓం శుభ్రాయై నమః.
కనకదుర్గాయై
ఓం సూక్ష్మాయై నమః.
కనకదుర్గాయై
ఓం మాత్రాయై నమః.
కనకదుర్గాయై
ఓం నిరాలసాయై నమః.
కనకదుర్గాయై
ఓం నిమగ్నాయై నమః.
ఓం కనకదుర్గాయై
ఓం నీలసంకాశాయై నమః.
కనకదుర్గాయై
ఓం నిత్యానందిన్యై నమః.
కనకదుర్గాయై
ఓం హరాయ నమః.
కనకదుర్గాయై
ఓం సర్వజ్ఞానప్రదాయ నమః.
కనకదుర్గాయై నమః.
ఓం అనంతాయ నమః.
కనకదుర్గాయై నమః.
అమ్మా అష్టోత్తరంలో చివరి ఐదు నామాలు జరుగుతూ ఉన్నాయి. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ ముక్త కంఠంతో గట్టిగా చెప్పండి. ఓం హరాయై నమః.
కనకదుర్గాయై నమః.
ఓం అనంతాయై నమః.
అనంతాయై నమః.
ఓం సత్యాయై నమః.
సత్యాయై నమః.
ఓం దుర్లభరూపిణ్యై నమః.
దుర్లభరూపిణ్యై
ఓం సరస్వత్యై నమః.
సరస్వత్యై నమః.
ఓం సర్వగతాయై నమః.
సర్వగతాయై నమః.
ఓం దుర్గాయై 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 నమః.
జై జై కనకదుర్గా మాతాకి, మహాలక్ష్మీ మాతాకి, మహాసరస్వతీ మాతాకి.
జై. జై. జై.
ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి.
పుష్పార్చన పూజా సమర్పయామి.
ధూపం వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధై సంయుత ఆగ్రేయ సర్వదేవానాం దశాంకసహిత ధూపమాగ్రాపయామి.
ధూపం నానాగంధై సంగత ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ధూపదీపాంతరం ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం నివేదయామి.
నైవేద్యం ప్రోక్ష్య సదాస్మాకం ధియం ధర్మాదిగోచర ప్రేరేతస్య యద్భర్గస్తద్వరేణ్యం.
గాయత్ర్యా ప్రోక్ష్య యో దేవస్వేదాస్మాకం ధియో ధర్మాదిగోచర ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే. అమృత అర్థం వా సత్యేన పరిహించామి. అమృతమస్తోమృతో వస్త్రమసి స్వాహ. అవసరార్థ అమృతోపహారాన్ని నివేదయామి. అమ్మ కుడి చేత్తో అమ్మవారికి నైవేద్యాన్ని నివేదన చేయండి ఐదు మార్లు. ఓం ప్రాణాయ స్వాహ,
ఓం అపానాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
ఓం ఉదానాయ స్వాహ.
మధ్యే మధ్య అమృతపానీయం ఉత్తరాపోచనమస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఫలం తాంబూలార్ధమక్షతాం సమర్పయామి. అథ నీరాజనో. ఓం సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్
సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజాం గృహాణత్వం పరమేశ్వరి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. నీరాందర్శయామి నీరాజనాన్ శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. జయ జయ కనకదుర్గా మాతా కీ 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 జయ జయ కనకదుర్గా మాతా కీ.
జై. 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 జై.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.